Sir D V S గారు, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగిన సంఘటనలో నందిగాం సురేష్ను అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో భాగంగా తలశిల రఘురాం, అదేవిధంగా Lella Appireddy, Devineni Avinash. సరే, ఎందుకు ఇక్కడ మిగతా వారు తప్పించుకోవడం గల కారణమేంది, నందిగాం సురేష్ను మాత్రమే పట్టుకోవడం గల కారణమేంది? అంటే ఇక్కడ ఒక విషయం సార్, గతంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ ఇదే తెలుగుదేశం పార్టీ రూల్ చేసినప్పుడు ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి కొల్లం గంగిరెడ్డిని పట్టుకొని వచ్చి జైల్లో వేసినటువంటి తెలుగుదేశం ప్రభుత్వము ఈరోజు ఎందుకు అంటే ఇది పోలీసులు ఉదాసీనత అనుకోవచ్చా, లేకపోతే పోలీసు వ్యవస్థలోని ఇంకా వైకాపా మూలాలు ఉన్నాయని చెప్పేసి అనుకోవచ్చా? అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు అసలు సబ్జెక్టులోకి వచ్చేసేస్తే, ఇప్పుడు గురు పూజోత్సవం అయిపోయింది. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నువ్వు ఎత్తుకున్నటువంటి ఈ సబ్జెక్టు మంగళగిరి తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి దాడి జరిగి ఇప్పటికి రెండున్నరేళ్ళు. ఇప్పుడు ఇవాళ ఒక అరెస్ట్ చేశారు, పాత్రధారులను అరెస్ట్ చేశారు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే ఎవరెవరు పాల్గొన్నారో ఆ విజువల్స్, ఆ సీసీ ఫుటేజ్లో కొంతమందిని గుర్తించారు, అరెస్ట్ చేశారు. సూత్రధారుల అరెస్టు బిగిన్ అయింది. మొదటి అరెస్టుగా మీరన్నది ఎవరు? nandigama suresh.
Suresh.
ఒక పార్టీ కార్యాలయంపై దాడి అంటే చాలా అది అమానుషం. ఏది రాజకీయ పార్టీ కార్యాలయం ఆ పార్టీ నాయకులకు, ఆ పార్టీ కార్యకర్తలకు దేవాలయం.
ఎస్ సార్,
ఏది ఇవాళ ఏ పార్టీ కార్యాలయం పైన దాడి చేసినా తప్పే.
తప్పే సార్, ముమ్మాటికి తప్పే.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై దాడి చేసినా తప్పే, అది వాళ్ళకి దేవాలయం.
Yes sir.
ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ దాడి చేసిన వ్యక్తులు కానీ, ఈ సూత్రధారులు, పాత్రధారులు, గురువులు ఎవరు వాళ్ళకి?
Okay.
ఏ గురువు దగ్గర నేర్చుకుని వీళ్ళు పార్టీ కార్యాలయంపై దాడి చేశారంటే మనకు కనపడే ఆ గురువు జగన్మోహన్ రెడ్డి. ఏది ఈ కర్కోటకులు, ఈ కిరాతకులు, కరడు గట్టిన నేరస్తులందరికీ గురువుగా మారాడా? ఇప్పుడు ఈ నేరస్తులంతా గురు దినోత్సవం, గురు పూజోత్సవం జగన్మోహన్ రెడ్డికి చేయాలా క్రిమినల్స్ అంతా కూడా? అంటే ఇవాళ మీరన్నది మాజీ ఎమ్మెల్సీ Lella Appireddy, నెక్స్ట్ తలశిల Raghuram.
Talasila Raghuram M L C
గురు పూజోత్సవానికి వాళ్ళిద్దరు వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి మరి గురు పూజోత్సవం జరుపుకున్నారా? ఇప్పుడు మాజీ ఎంపీ వాళ్ళు అరెస్ట్ అయ్యాడు nandigama suresh.
శుభాకాంక్షలు తెలియజేయండి. Suresh
నెక్స్ట్ మిగతా వాళ్ళంతా అసలు పారిపోయినట్టున్నారు, ఏది పరారు అనుకుంటా. అల్లం గంగిరెడ్డినే పట్టుకొచ్చారు కదా, వీళ్ళని ఎందుకు పట్టుకురాలేదు? జరుగుతోంది వేట. ఏది క్రిమినల్స్ హంట్ అనే సినిమా నడుస్తోంది ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు ఏంటి ఇవాళ నేరస్తుల వేట చూసావా? వేట సినిమా ఎప్పుడన్నా?
చూశాను సార్.
వేట అనేది ఒక సినిమా ఉంటుందన్నమాట.
ఇప్పుడు హంటింగ్ నడుస్తుంది. ఒకవైపేమో వరద ముంపు బాధితులకి సహాయ చర్యల్లో ముఖ్యమంత్రి ఆపద బాంధవుడిగా అతను ఆ రోల్ ఆ రోల్ పోషిస్తున్నాడు. మరోవైపేమో ఈ అరాచక శక్తుల వేటలో వేటగాడిగా వేటగాడి పాత్ర పోషిస్తున్నాడు. వీళ్ళేమో జంప్ అన్నమాట. పదిహేను బృందాలు వేటాడుతున్నాయి.
Yes
ఎవరి కోసం? ఆ గన్నవరం పార్టీ కార్యాలయం తగలబెట్టాడు ఒకడు, డెబ్బై ఒకటో నిందితుడు అనుకుంటా దాంట్లో.
yes sir.
ఎవరు? వల్లభనేని వంశీ. అతను ఇప్పటివరకు దొరకలేదు, ఇంకా అన్వేషణ జరుగుతుంది, వేట నడుస్తుంది. ఏదో నేపాల్లో దాక్కున్నాడన్నారు, గోవాలో దాక్కున్నాడన్నారు, హైదరాబాద్లో ఉన్నాడన్నారు, చివరికి డల్లాస్ అంటున్నారు. ఎక్కడున్నా పట్టుకొస్తారు.
Okay
చట్టం చేతులు చాలా పొడవైన. ఏదో చెప్పాలా మరి మన మధు గారు ఏంటి, కానూన్ కా హాత్ బహుత్ లంబా హై. వీళ్ళు ఎంత దూరం పోయినా జుట్టు పట్టుకుని లాక్కొస్తారు.
okay
వీళ్ళే అన్నారు కదా, ఏం పీక్కుంటావో పీక్కోండి అన్నాడు. జోగి రమేష్ అన్నాడు, ఏం పీక్కుంటావో పీక్కోమని. ఇవాళ పీకుతున్నారు బాగా. జగన్మోహన్ రెడ్డి అన్నాడు, అసలు ఆయన మరీ చూపించాడు జుట్టు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అసలు డయాస్ మీద చెప్పాడు, అసెంబ్లీలో మాట్లాడాడు. మరి పీకుతుంటే పరారవుతున్నారా? మామూలుగా పీకట్లేదు, పీకుతుంటే పరారవుతున్నారేంటి? ఇవాళ వీళ్ళెవరు? Devineni Avinash మొన్న పట్టుకొచ్చారు. ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలని చూసినట్టున్నాడు, విమానాశ్రయం ఏది దుబాయా ఎటు పోవాలని చూస్తే పట్టుకొచ్చారు. సరే నన్ను అసలు పట్టురాలేదు, నేనే వెనక్కి తిరిగి వచ్చానంటాడు. అదొక బిల్డప్. ఇవాళ ఎక్కడున్నాడు? నిన్న కూడా మనం చూసాం జగన్మోహన్ రెడ్డి వరద సహాయ చర్యల్లో మరి అతను పక్కన ఉండాల. వెల్లంపల్లి ఉన్నాడు కానీ ఇతను లేడు, గాయబ్.
లేడు.
ఎంత దూరం పారిపోతారు? ఎక్కడికని పారిపోతారు? నేరం చేసే ముందు ఉండాలి, ఏది భవిష్యత్ ఏంటి, రేపొద్దున మాకేమవుద్ది అనే భయం ఉండాలి. ఆ భయం లేకపోవడం వల్లే ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై ఈ బీభత్సం తలలు పగలగొట్టారు.
Yes sir.
ఉద్యోగుల అక్కడ పనిచేసే ఉద్యోగుల తలలు పగలగొట్టారు, మొత్తం ధ్వంసం చేశారన్నమాట.
అమానవీయంగా దాడి చేశారు సార్, మానవత్వం లేక
బరి తెగింపు,
హ్యాండిక్యాప్టెడ్ కూడా ఉన్నారు సార్, వికలాంగులు కూడా ఉన్నారు.
హ్యాండిక్యాప్డ్ వాళ్ళ మీద కూడా దాడి చేయడం జరిగింది.
బరి తెగింపు అన్నమాట. ఏంటి వీళ్ళ బరి తెగింపుకి ఏ విధమైనటువంటి శిక్షలు పడతాయో ఇంకా బోల్డ్ టైం ఉంది. ఎంత ఇప్పుడు నడిచింది ఎంత నీకు?
మూడు
ఎనభై రోజులే. ఎనభై రోజుల వేటకే ఇంత అల్లాడిపోతున్నారు, గగ్గోలు పెడుతున్నారు. ఇంకా యాభై ఏడు నెలలు ఉందన్నమాట.
సార్. మరి అయితే DVS గారు, అదేవిధంగా Satyavedu M L A, Telugu Desam party M L A Koneti Adimulam గారి రాసలీలలు బయటపడిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేశారు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏమిటి సార్?
అది దురదృష్టం. దురదృష్టం కాదు, భ్రష్టత్వం. ఏది ఇలాంటివి క్షమించకూడదు. ఇది ఆడబిడ్డలకు సంబంధించినటువంటి అంశం. ఆరోపణలు వచ్చిన వెంటనే సస్పెండ్ చేయటం అంటే that is Telugu Desam party.
Yes sir.
క్రమశిక్షణకి మారుపేరైనటువంటి పార్టీ తెలుగుదేశంగా మనం నలభై రెండేళ్ల చరిత్రలో చూసాం. ఎప్పుడూ ఇలాంటి మచ్చ తెలుగుదేశం మీద రాలేదు.
తెలుగుదేశం ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, చాలామంది ప్రజాప్రతినిధులు కొన్ని వందల మంది ఎంపీలుగా చేశారు, వేల మంది ఎమ్మెల్యేలుగా చేశారు ఈ పదేళ్ల పది ఎన్నికల్లో, నలభై రెండేళ్లలో ఎప్పుడు ఎవరు రానటువంటి మచ్చ ఈరోజు ఆదిమూలం ఇవాళ. అందులో నిజానిజాలు ఎంత ఉన్నాయో అది వేరే విషయం. ఆయన అనొచ్చు ఏమని, నా బిడ్డల మీద ప్రమాణం అంటున్నట్టున్నాడు. కానీ ఒక మహిళ, అది కూడా ఆ పార్టీ మండల అధ్యక్షురాలు ఏదో మహిళ మహిళా విభాగం అనుకుంటాను, ఆమె ఆరోపణలు చేశారు, వీడియోలు కూడా ఇచ్చిన పరిస్థితుల్లో ఇవాళ ఆదిమూలం ఇవాళ ఆరోపణలు ఎదుర్కొంటూ ప్రజల ముందు దోషిగా ఉన్నప్పుడు తీసుకునేది తెలుగుదేశం నిర్ణయం. ఆహ్వానించాలి, అభినందించాలి.
సార్ అయితే మరి
ఎందుకంటే ఎన్టీఆర్ టైంలో మనం చూసాం, పదివేల రూపాయలు ఏదో అవినీతికి పాల్పడ్డాడని ఒకరిని అసలు సస్ క్యాబినెట్లోంచి తీసేశాడు. పదివేల రూపాయలు, కేవలం పదివేల రూపాయలు ఆయన అవినీతికి పాల్పడ్డాడని మంత్రి పదవి నుంచే తీసేశాడు. రామచంద్రరావు ఏదో ఉంది పేరు, కార్మిక శాఖ మంత్రికి అప్పట్లో ఎన్టీఆర్ టైంలో. అదే కాదు, అనేక సందర్భాల్లో తమ్మినేని సీతారాం పైన కూడా ఇలాంటి ఆరోపణలు వచ్చాయి. చంద్రబాబు అప్పుడు ముఖ్యమంత్రి అయిన కొత్తల్లో అది కూడా ఇదే, ఏది పతి పత్ని ఎవరు, ఓ తమ్మినేని భార్య ఎవరో వచ్చి గందరగోళం చేసి రచ్చరచ్చ చేసిన దాంట్లో అప్పుడు సీతారాం కూడా అప్పట్లో పెద్ద కథలు కథలుగా చెప్పుకునేవాడు. అయినా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తేడా అదే కనపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం చూసాం, రోజుకో వీడియో వస్తుంది, అసలు రేపొద్దున ఏ వీడియో వస్తుందా అని చెప్పి భయపడిపోయే పరిస్థితి. మొన్నే మనం లేటెస్ట్గా అనంతబాబుదో ఎవరిదో చూసాం, ఎవరు ఎమ్మెల్సీ అనంతబాబు,
అనంతబాబు, దువ్వాడ శ్రీనివాసు,
అనంతబాబుని సస్పెండ్ చేశారా?
లేదు,
అవినాష్ రెడ్డి ఏది వాళ్ళు ఏ ఎయిట్ కదా, ఇందులో వివేకానంద రెడ్డి హత్య కేసులో ఏ ఎయిట్గా ఉండి ఆల్రెడీ సిబిఐ కూడా అతను అరెస్ట్ చేశామని చూపించిన దాంట్లో అవినాష్ రెడ్డిని వెంటేసుకు తిరుగుతాడు. ఇప్పుడు అనంతబాబుని అసలు వెంటేసుకు తిరుగుతాడు, అతనికి అసలు మామూలుగా స్వాగతం చెప్పారు ఆ రోజు అనంతబాబు బయటకు వచ్చినప్పుడు.
పూలహారాలు,
డోర్ డెలివరీ చేశాడు, ఏది హత్య చేసి డోర్ డెలివరీ చేశాడు ఆ దళిత డ్రైవర్.
జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే కూర్చొని కూడా సభా ప్రాంగణాల్లో కూడా కూర్చొని కూడా ప్రసంగం
ఇప్పుడు మీరు అన్నారు ఏది ఆ దువ్వాడ శ్రీనివాసు, దువ్వాడ వాణి, దివ్వెల మాధురి ఒక ఇరవై రోజులు రచ్చ రచ్చ గబ్బు గబ్బు అయింది కదా, సస్పెండ్ చేశాడా? జరదొడ్డి సుధాకర్ ఏది ఫోక్సో కేసులో మూడేళ్లు ఆడబిడ్డని లైంగికంగా వేధింపులకు గురి చేయటం, ఇవాళ జైల్లో ఉన్నాడు, కర్నూలు జైల్లో. న్యూడ్ వీడియో ఎవరిది? మాధవ్ న్యూడ్ వీడియో అసలు గబ్బు పట్టింది దేశంలో. ఏది ఎంపీల వాట్సాప్ గ్రూప్లో ఆ వీడియో ఎవడో పోస్ట్ చేశాడు, ఎవరు? ఆ గోరంట్ల మాధవ్. తీసుకున్నాడా? మాధవ్ని సస్పెండ్ చేశాడా?
లేదు.
లేదు. ఈ ఇతను ఎవరు, ఈ మన ఎవరిని సస్పెండ్ చేయకపోవడం.
అందువల్ల అటువంటి కావాలా,
అతను ఏంటంటే ఎంత నేరం చేస్తే అంత పెద్ద పెద్ద పద పెద్ద పదవి ఇస్తాడు.
పెద్ద లీడర్ అవుతాడు.
ఏది జగన్మోహన్ రెడ్డి ఎంత నేరం చేస్తే అంత పెద్ద అనే సందేశం ప్రజల్లోకి పంపించాడు.
ఏ
ఇవాళ ఆదిమూలంని సస్పెండ్ చేయడం ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు, పల్లా శ్రీనివాసరావు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఒక సందేశం ఇచ్చారు. ఏది? ఆడబిడ్డల భద్రత విషయంలో కానీ రక్షణ విషయంలో
ధనమాన ప్రాణ విషయంలో
రాజీ పడే ప్రసక్తే ఒకే ఒక మాట అనైనా అన్నాడు. ఆడబిడ్డ మీద కనుక చెయ్యేస్తే అతనికి అదే ఆఖరి రోజు అన్నాడు.
రోజు.
సహజ వనరుల జోలికి వెళ్తే ఏది ఇసుక, మద్యం, ఈ దోపిడీల్లో కనుక పాల్గొంటే వాళ్ళందరికీ అదే ఆఖరి రోజు అంటున్నాడు. ఏది చంద్రబాబు ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడే ప్రసక్తే లేదు, సహించే ప్రసక్తే లేదు అనే ఒక సందేశాన్ని ఇవ్వడం అందరూ ఆహ్వానించాలా, అభినందించాలి. అంటే ఇప్పుడు ఈ అనంతబాబు, లేకపోతే మాధవ్, లేకపోతే అంబటి రాంబాబు, లేకపోతే ఈ విజయసాయి రెడ్డి, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసు, సుధాకర్, వాళ్ళ వీళ్ళంతా గురు పూజోత్సవమా?